Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆందోల్ జోగిపేట్ మున్సిపాలిటీలో దడపుట్టిస్తున్న వీధి కుక్కలు. వాల్మీకి ఆవాసం సేవాభారతి జగిత్యాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్. శక్తి మదర్ చైల్డ్ హాస్పిటల్పై అబద్ధాల ప్రచారాలకు టీఎన్జీఓ భవన జిల్లా కమిటీ ప్రెసిడెంట్ నాగార్జున గౌడ్ వివరణ. అనుమతులు లేని ఎరువులు, విత్తనాలు అమ్మితే చర్యలు, వ్యవసాయ సహాయ సంచాలకులు ప్రభాకర్. నాగారం మున్సిపల్ పరిధిలో ఉన్న హోటల్స్, రెస్టారెంట్లపై municipal commissioner G Rajendra Kumar ఆకస్మిక తనిఖీలు. వసతి గృహ విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి, ఎమ్మెల్యే మాణిక్రావు. వేగంగా దూసుకొచ్చిన గూడ్స్ రైలు, పట్టాల మధ్యన మహిళ, సోషల్ మీడియాలో వీడియో వైరల్. రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి, మాజీ మంత్రి KTR. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి 18 గంటల సమయం. జేకే ఎన్నికలకు బీజేపీ తొలి జాబితాలో ముస్లింలకు పెద్దపీట. ఆందోల్ జోగిపేట్ మున్సిపాలిటీలో పలు కాలనీల్లో కుక్కలు గుంపులు గుంపులుగా స్వైర విహారం చేస్తున్నాయి. కుక్కల బెడద కారణంగా ఇంటి నుంచి బయటకు రావడానికి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అయినా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. వెంటనే వీధి కుక్కల బెడద లేకుండా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు. వాల్మీకి ఆవాసం సేవాభారతి జగిత్యాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత అధ్యక్షులు Rashtriya Seva Bharati Pannalal Bhansali, MLA Sanjay Kumar, MLC T Jeevan Reddy, Jagtial నియోజకవర్గం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఇన్ఛార్జ్ బోగ శ్రావణి తదితరులు పాల్గొన్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో కృష్ణవేణి చౌక్ వద్ద గతంలో టీఎన్జీఓ భవనాన్ని స్వచ్ఛందంగా ఉద్యోగులు చేయి చేయి కలిపి ఏర్పాటు చేసుకున్నదని, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధించినది కాదని టీఎన్జీఓ భవన జిల్లా కమిటీ ప్రెసిడెంట్ నాగార్జున గౌడ్ వివరణ ఇచ్చారు. ఈ భవన గ్రౌండ్ ఫ్లోర్ ను హాస్పిటల్ కు 10 సంవత్సరాల అగ్రిమెంట్ కు లీజుకు ఇవ్వడం జరిగింది. ఈ భవనంపై వచ్చిన నిధులతో ఫస్ట్ ఫ్లోర్ లో నూతన భవనం నిర్మించి భవిష్యత్తు తరాలకు ఇంతకంటే మంచి హంగులతో రూపురేఖలు చేసి సభలు సమావేశాలు జరుపుకోవడానికి ఇవ్వాలని మా ప్రయత్నమని తెలిపారు. కానీ కొన్ని పత్రికలు వాస్తవాలు తెలుసుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి. ఇలాంటి ప్రచారాలు మానుకొని వాస్తవాలను ప్రచారం చేస్తేనే బాగుంటుందన్నారు. ఈ హాస్పిటల్ కు జిల్లా ఆరోగ్య డిపార్ట్మెంట్ ద్వారా అనుమతులు తీసుకొని హాస్పిటల్ను కొనసాగిస్తామని డాక్టర్ భరత్ మీడియాతో తెలిపారు.
ఈ విధంగా తయారు చేసినాం దీన్ని. పైసలు లేని స్థితిలో నుంచి ఈరోజు ఒక బ్రహ్మాండమైన సరే, కొద్దిగా మళ్ళీ అది తెలుసో మిత్రులు తెలియకో దాన్ని నిన్నటి వాట్సాప్ వైరల్ ఈరోజు పేపర్లో కూడా వచ్చింది.
అవును.
ఇది ముమ్మాటికి టీఎన్జిఓ యొక్క సంఘంది. 10% ల్యాండ్స్లో ఈరోజు ఫండ్స్ వాడిన వాళ్ళు కూడా కమర్షియల్గా వాడుకుంటారు. అనేక కుల సంఘాలకు నిధులు ఇచ్చినారు. ఎమ్మెల్యే గారి నిధులు అనుకోండి, ఎంపీ గారి నిధులు అనుకోండి, అటువంటివే పబ్లిక్ కమర్షియల్గా వాడుకుంటున్నారు. ఈరోజు ముమ్మాటికి టీఎన్జిఓ సంఘం యొక్క 100% దాని యొక్క ప్రత్యేక ఆస్తి. దీనికి ఏ రకంగా యూటిలైజ్ చేసే పవర్స్ సంఘంకైతే ఉన్నది. ఈ సంఘం పరువు ప్రతిష్టల కోసం అంటే నాకంటే జరిగితే ఖర్చులు అనేకంగా ఉంటాయి. అట్లా చేస్తూ ఆయన 3 షాపులు నిర్మించినాడు.
అవును.
సో ముందు వాళ్ళు ఎట్లా ఉండరో వాళ్లకు పోటీగా మనం కూడా దీని సంకల్పంతో చేయాలి. సంఘం అనేది అంటే దాదాపుగా అందరికీ ఒక సంకల్ప బలం లాగానే ఫీల్ కావడమే.
ఉంది.
దీనికి సేవ చేస్తే పుణ్యం వస్తుంది. ఎవరు ఇతరులు ఏ
గవర్నమెంట్ పరంగా అయితే ఇది వచ్చినైతే కాదు.
కాదు,
ఓన్లీ ఇప్పుడు ఉద్యోగస్తులు వారి యొక్క స్వచ్ఛందంగా ముందుకొచ్చి తలా ఇంత చేసుకొని దీన్ని నిర్మించుకున్నారు.
మా చందా.
అనుమతి లేని ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు అమ్మితే చర్యలు తప్పవని వ్యవసాయ సహాయ సంచాలకులు ప్రభాకర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. శనివారం పులివెందులలో వ్యవసాయ డివిజన్ పరిధిలో ఉన్న మండలాలకు చెందిన డీలర్లతో సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం సాగులో ఉన్న పంటలకు పురుగులు, తెగుళ్లు ఎక్కువైనప్పుడు ఏ మందులు వాడాలి, ఎంత డోసు వాడాలో ఆయన వివరించారు. నాగారం మున్సిపల్ పరిధిలో శనివారం పలు హోటల్స్, రెస్టారెంట్లపై municipal commissioner G Rajendra Kumar ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో సదరు హోటల్స్ నిర్వాహకాన్ని చూసి అధికారులే కంగుతిన్నారు. నాగారం మున్సిపల్ పరిధిలో పలు హోటల్స్ పై భారీగా జరిమానాలు విధించారు. నాణ్యత లేని ఆహార పదార్థాలను విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే హోటల్స్, రెస్టారెంట్లపై కేసు నమోదు చేసి సీజ్ చేస్తామని ఈ సందర్భంగా కమిషనర్ హెచ్చరించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal.
Cell 9030201941.
Welcome back. వసతి గృహ విద్యార్థుల పట్ల వార్డెన్ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఎమ్మెల్యే మాణిక్రావు సూచించారు. జహీరాబాద్లోని క్యాంప్ కార్యాలయంలో వసతి గృహాధికారులతో సమీక్షా సమావేశాన్ని శనివారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హాస్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఖాళీ ఉన్న సీట్లలో విద్యార్థులతో భర్తీ చేయాలని పేర్కొన్నారు. సమావేశంలో వసతి గృహ అధికారులు తదితరులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం నావంద్గి రైల్వే స్టేషన్ పరిధిలో గిరిజన మహిళ అదృష్టవశాత్తు బతికిపోయింది. ఇందుకు సంబంధించిన ఓ వీడియో స్థానికంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నవాంద్గి రైల్వే స్టేషన్ మధ్య ఈ సంఘటన జరిగింది. రైల్వే స్టేషన్ సమీపంలో టాకీ తాండాకు చెందిన ఓ మహిళ పట్టాలు దాటే ప్రయత్నం చేస్తుండగా వేగంగా దూసుకొచ్చింది ఓ గూడ్స్ రైలు. ఆ మహిళ వెంటనే రైలు పట్టాల మధ్య పడుకుంది. ఏమాత్రం తలకు గాని శరీరాన్ని పైకి లేపకుండా పట్టాలకు అతుక్కుపోయింది. ఊపిరి బిగబట్టి స్థానికులు సూచనలు పాటిస్తూ ధైర్యంగా పడుకుంది. రైలు పూర్తిగా వెళ్లేంత వరకు అలాగే పడుకుంది. రైలు వెళ్లిపోయిన తర్వాత ప్రాణాలతో సేఫ్ గా బయటపడింది. బతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఈ సంఘటనను స్థానికులు వీడియో తీశారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అవుతోంది. డెంగ్యూతో ప్రజలు చనిపోతున్నా ఇప్పటి వరకు మరణాలేమీ లేవని ప్రభుత్వం బుకాయించడం దారుణమని మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. నిన్న 5గురు, ఇవాళ 3 చనిపోయారని వార్తా కథనాలు స్పష్టంగా పేర్కొన్నాయి. డాటాను ఎందుకు దాస్తున్నారు? ఆసుపత్రుల్లో మందులు లేవు. ఒక్క బెడ్ను 3 లేదా 4 పేషెంట్లు షేర్ చేసుకుంటున్నారు. పరిస్థితిని తీవ్రంగా పరిగణించి హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించే సమయం వచ్చిందని డిమాండ్ చేశారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనం కోసం అన్ని కంపార్ట్మెంట్లు నిండి బయట టీవీసీ వరకు క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్నారు. స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. ఇక ఆదివారం స్వామివారిని 24,060 మంది భక్తులు దర్శించుకోగా 34,985 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. శ్రీవారి హుండీ ఆదాయం 4.1 కోట్లు సమకూరింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ శంఖం పూరించింది. తొలి విడతలో 44 మంది పేర్లను ప్రకటించింది. అయితే ముస్లిం అభ్యర్థులకు ఎక్కువ సీట్లిచ్చి ఆశ్చర్యపరిచింది. అర్షిద్ భట్, జాబేద్ అహ్మద్, మహమ్మద్ రఫీక్, సయ్యద్ వజాహత్, అబ్దుల్ గనీ, సుశ్రీ షాగున్, గజయ్ సింగ్ రాణా, కుల్దీప్ రాజ్, రోహిత్ దూబే, పవన్ గుప్తా, దేవేందర్, మోహన్ లాల్ భగత్ పేర్లు జాబితాలో ఉన్నాయి. ఈ ఎన్నికలపై మోదీ, షా ప్రత్యేకంగా దృష్టి సారించారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఆందోల్ జోగిపేట్ మున్సిపాలిటీలో దడపుట్టిస్తున్న వీధి కుక్కలు. వాల్మీకి ఆవాసం సేవాభారతి జగిత్యాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు Dharmapuri Arvind. Shakti mother child హాస్పిటల్పై అబద్ధాల ప్రచారాలకు టీఎన్జీఓ భవన జిల్లా కమిటీ ప్రెసిడెంట్ నాగార్జున గౌడ్ వివరణ. అనుమతులు లేని ఎరువులు, విత్తనాలు అమ్మితే చర్యలు, వ్యవసాయ సహాయ సంచాలకులు ప్రభాకర్. నాగారం మున్సిపల్ పరిధిలో ఉన్న హోటల్స్, రెస్టారెంట్లపై municipal commissioner G Rajendra Kumar ఆకస్మిక తనిఖీలు.
వసతి గృహ విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి, ఎమ్మెల్యే మాణిక్రావు. వేగంగా దూసుకొచ్చిన గూడ్స్ రైలు, పట్టాల మధ్యన మహిళ, సోషల్ మీడియాలో వీడియో వైరల్. రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలి, మాజీ మంత్రి KTR. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి 18 గంటల సమయం. జేకే ఎన్నికలకు బీజేపీ తొలి జాబితాలో ముస్లింలకు పెద్దపీట. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.